హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్తే. Welcome to J P S Wisdom. నా ధ్యాన మిత్రులకు, దివ్యాత్మ స్వరూపులకు, మన యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు మాస్టర్స్. మనం మన స్వాధ్యాయ యోగాలో న్యూ ఎనర్జీ అనే అద్భుతమైన జ్ఞానాన్ని, అంటే మన కథను మనమే తెలుసుకుంటున్నాం. గత ఏడు రోజులుగా ఈ సృష్టి మొదలవక ముందు నుంచి కూడా ఏం జరుగుతూ వస్తుంది అనే విషయాల గురించి తెలుసుకుంటూ వస్తున్నాం. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం, అనంతంగా విస్తరించినటువంటి విశ్వ మానసం తనను తాను చూసుకోవాలనే ఉద్దేశంతోనే కోటాను కోట్ల భాగాలుగా విడిపోయింది. ఈ వీటినే మనము spirit's అంటున్నాం. ఈ స్త్రీ పురుష తత్వంతో కూడినటువంటి స్పిరిట్ తనలో నుంచి ఒక అంశను బయటకు తీసింది. అదే ఇప్పుడు సృష్టికర్త. ఇంకా మనకు అర్థమయ్యేటట్లు చెప్పుకోవాలంటే ఈ స్పిరిట్ స్త్రీతత్వ పురుషతత్వ కలయిక ఉన్నటువంటి ఈ స్పిరిటే శివకేశవులు. ఈ స్పిరిట్లోంచి వచ్చినటువంటి అంశ మేల్ ఎనర్జీయే సృష్టికర్త బ్రహ్మ. ప్రతి స్పిరిట్కి ఒక రాజ్యం అంటే ఒక విశ్వం ఉంది. అంటే ఈ సృష్టిలో కోటాను కోట్ల విశ్వాలు ఉన్నాయి. ప్రతి విశ్వానికి ఒక శివుడు, విష్ణువు, బ్రహ్మ ఉన్నారు. వీళ్ళందరికీ హెడ్ ఎవరంటే గాడ్, the wide అంటే శూన్యం. ఇక్కడ ఆకాశతత్వం అనేది, ఈ శూన్యం అనేది అనంతంగా ఉంటుంది. ఎంత సృష్టి జరిగినా కూడా ఇంకా శూన్యం అనేది ఉంటానే ఉంటుంది. అయితే స్పిరిట్ ఎప్పుడైతే తనకి కొత్తదనం కావాలని కోరుకుంటుందో ఆ వేవ్స్ ఈ సృష్టికర్త అయినటువంటి ఈ మేల్ ఎనర్జీ ఈ బ్రహ్మలోకి వచ్చి తాను సృష్టి చేయడం మొదలు పెడతాడు. దాని ఫలితమే ఈ జాక్లో తాను ఏదైనా ఒక థ్రిల్లింగ్గా ఉండాలి, కొత్తగా ఉండాలి, వైవిధ్యంగా ఉండాలనే ఉద్దేశంతోనే తన ప్రయాణాన్ని కొనసాగిస్తూ తొలి సృష్టికి అంచుకు వచ్చేస్తాడు. ఇక్కడ అగ్నిగోడలో ఇరుక్కుపోతాడు అతని సంకల్పం వల్లనే. ఇక్కడ తనలో కలిగినటువంటి ఆ ఫీలింగ్స్నే మనం ఇప్పుడు ద్వంద్వత్వం అంటున్నాం. ఎప్పుడైతే తనలో ఆ భయము, కోపము, ఆందోళన అన్నీ ద్వంద్వత్వపు లక్షణాలు వచ్చాయో, ఈ అగ్నిగోడలో తాను కోటాను కోట్ల భాగాలుగా విడిపోయిన తను రెండు ముక్కలుగా విడిపోతాడు. ఒక భాగంలో ఏకత్వానికి సంబంధించిన భాగము, ఒక భాగము ద్వంద్వత్వానికి సంబంధించిన భాగము. ఈ ఏకత్వానికి సంబంధించిన భాగాన్ని ప్రజ్ఞాత్మ అంటున్నాము, ద్వంద్వత్వానికి సంబంధించిన భాగాన్ని అంశాత్మ అంటున్నాం. ఈ ప్రజ్ఞాత్మ జన్మ తీసుకోదు మాస్టర్స్, ఈ అంశాత్మ మాత్రమే జన్మలు తీసుకుంటుంది, ఈ భౌతిక దేహాన్ని ధరిస్తుంది. దీని గురించే పత్రి సార్ ఏం చెప్తారంటే, చెట్టు మీద ఉన్నటువంటి బంగారు పక్షి, చెట్టు కింద ఉన్నటువంటి బంగారు పక్షి. చెట్టు మీద పక్షి అలాగే ఉంటుంది, చూస్తూ ఉంటుంది. కానీ కిందకొచ్చిన పక్షి మాత్రమే కింద ఏముంది, నేను ఏం తెలుసుకోవాలి, ఏం నేర్చుకోవాలని వస్తుంది. ఇదే అంశాత్మ, అది ప్రజ్ఞాత్మ. ఎప్పుడైతే ఈ అంశాత్మ రకరకాల అనుభవాల పాఠాలని నేర్చుకుంటుందో అప్పుడు ఆ ప్రజ్ఞాత్మ ఈ అంశాత్మ రెండు ఒకటైనప్పుడు ఇది పూర్ణాత్మ అవుతుంది, తిరిగి ఏకత్వంలోకి వస్తుంది. అందుకే మనము మనలో ఉన్నటువంటి ఈ ద్వంద్వత్వపు లక్షణాలను పోగొట్టుకునేదానికే మనం ఇప్పుడు ఈ భౌతిక దేహంలో ఉన్నటువంటి అంశాత్మలం. మన ప్రజ్ఞాత్మ పైలోకాల్లో ఉంది. ఈ ధ్యానం జ్ఞానం ద్వారా మనం ఎప్పుడైతే ఆ ప్రజ్ఞాత్మను కనుక్కొని మన రెండింటి కలయిక జరుగుతుందో అప్పుడు మనం పూర్ణంగా తయారవుతాం. అహమాస్మి రాజ్యంలో జాక్ ఎలా అయితే ఏకత్వంలో యువరాజుగా ఉన్నాడో అలా మనము తయారవుతాం మాస్టర్స్. దానికోసమే ఈ ప్రయత్నమంతా ఇప్పుడు మనం చేస్తున్న ఈ ధ్యానం జ్ఞానం ఇవన్నీ కూడా దానికోసమే మాస్టర్స్. తిరిగి మన రాజ్యానికి మనం వెళ్ళి ఆ యువరాజు పట్టాభిషేకాన్ని మనం చేయించుకునేదానికే ఇన్ని తంటాలు పడుతున్నాం. మన స్పిరిట్ మన రాక కోసం ఎదురు చూస్తూనే ఉంది. తొలి సృష్టి వెలుపల వెలుపలి ప్రయాణం. తొలి సృష్టి అంచున ఆ ద్వంద్వత్వపు అగ్నిగోడలో ఎంత ఎనర్జీ ఉండిందంటే, ఈ అనుభవంలో ఎంత తీవ్రత ఉండిందంటే అది అతన్ని ఒక్క ఫల్టీ కొట్టించింది. దాంతో అతను మలి సృష్టి అంటే second creation కి తొలి దశ అయిన శూన్యంలోకి వచ్చి పడ్డాడు. ఇక శూన్యంలోకి వచ్చి పడిన జాక్ దగ్గరకు వద్దాం. దీనికి మరో కోణం కూడా ఉన్నది. తొలి సృష్టిలో ఉండగా జాక్కి తాను స్పిరిట్ కన్నా వేరు అనే భావన ఎన్నడూ పొరపాటున కూడా కలగలేదు. అంటే అది అద్వైత స్థితి అన్నమాట. కానీ అగ్నిగోడ దాటి వచ్చేసరికి అతనిలో తప్పు చేశానేమోనన్న భావన కలిగింది. తాను ఎక్కడి నుంచి వచ్చాడో తిరిగి అక్కడికి చేరుకోవాలన్న తాపత్రయం, స్పిరిట్ నుంచి తాను వేరైపోయిన భావన అది. అదే ద్వైతం. తాను వేరు స్పిరిట్ వేరు అని మొదటిసారిగా ఫీల్ అవసాగాడు. ఈ ద్వైత భావన జాక్ మనసులో ఉన్నది, కానీ స్పిరిట్కు లేదు. ఈ పాయింట్ మనం మర్చిపోరాదు. అయితే ఇదేది పొరపాటున అనుకోకుండా జరిగింది కాదు. స్పిరిట్తో అతను ఒప్పందం చేసుకున్నాడు, అన్వేషకుడిగా ఉంటాననే, గోడ కవతలి వైపున ఉన్న శూన్యంలోకి వెళతానని. స్పిరిట్తో ఒప్పందం చేసుకోవడం ఏమిటని మనకు సందేహం కలగవచ్చు.
జాక్ ప్రతి కదలిక స్పిరిట్కు ఆమోదమే. నిజం చెప్పాలంటే మనకు ఎలాంటి సంకల్ప స్వేచ్ఛ లేదు. ఎలా నడవాలో అలా నడవడం తప్ప మనకంటూ స్వేచ్ఛ లేదు. స్పిరిట్ తాను స్వయంగా ఈ ప్రకంపనలకు దిగి అనుభవించలేదు కనుక ఆ స్పిరిట్ కోసం జాక్ తొలి సృష్టిని వదిలి వచ్చాడు. అతను చేసే ఏ పని స్పిరిట్ ఆమోదాన్ని పొందకుండా ఉండదు. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే స్పిరిట్ ఆమోదాన్ని పొందని ఏ పనిని అతను చేయడు, చేయడం సాధ్యపడదు. ఉదాహరణకు ఆఫీసు పని మీద హైదరాబాదుకు వెళ్ళి రావలసి ఉందనుకోండి. అక్కడికి వెళ్ళటం, కలవవలసిన వారిని కలవటం, పని పూర్తి చేసుకుని తిరిగి రావటం, వీటిల్లో మనకు ఎలాంటి స్వేచ్ఛ ఉండదు. అయితే ఇంటి నుంచి స్టేషన్కు ఆటో కానీ రిక్షా కానీ దేనినైనా వేసుకుని వెళ్ళడానికి మాత్రం స్వేచ్ఛ ఉంటుంది. అలాగే రైల్లో ఇతరుల సహకారంతో మనకు నచ్చిన ఏ బెర్త్ మీదనైనా పడుకునే స్వేచ్ఛ ఉంటుంది. మన అసలు పనికి ఆటంకం కానంత వరకు మనం చేసే ప్రతి పని ఆమోదయోగ్యమే. అలాగే మనం స్పిరిట్ పని మీద వచ్చాము. అసలు జాక్ని సృష్టించడంలోనే జ్ఞాన తృష్ణ అనే ప్రోగ్రామింగ్ జరిగిపోయింది కదా. ఒరిజినల్ దేవుడిలో తన గురించి తాను తెలుసుకోవాలి అన్న కోరిక వలనే కదా మనమంతా ఏర్పడింది. ఆ కోరికలో నుంచే, ఆ తృష్ణలో నుంచే కదా ఈ సృష్టి మొదలైంది. కనుక జాక్ ఏ పని చేసినా దాని అనుభవ సారం ఆ స్పిరిట్కి అందుతుంటుంది, లైవ్ టెలికాస్ట్ లాగా. స్పిరిట్ జ్ఞాన తృష్ణే జాక్ని నడిపిస్తోందని కూడా అనుకోవచ్చు. ఏదో కొత్తగా నేర్చుకుంటానంటూ బయలుదేరాడు. ఆ కొత్తది ఏమిటో, ఏమి నేర్చుకుంటాడో అతనికి తెలియదు, స్పిరిట్కి తెలియదు. ఆ కొత్తదనాన్ని మనం ఎప్పుడు ద్వంద్వత్వం అంటున్నాం. అసలు ద్వంద్వత్వం అంటే అనన్యము, అన్యమైనది. ద్వంద్వత్వం ఎక్కడి నుంచి ఏర్పడింది? ఏకత్వం అన్న సృష్టి మూలం నుంచి ద్వంద్వత్వం ఎలా ఏర్పడింది? ద్వంద్వత్వం బయట ఎక్కడో లేదు, ఏకత్వం లోపలే ఉన్నది. ఇందుకు ఉదాహరణగా మనల్నే తీసుకుందాం. అపరిపక్వ దశలో ఉన్నప్పుడు మనకు బుద్ధి పుట్టినట్లు చేసుకుంటూ పోతాము. మన ఆలోచన సరళి మనకే అర్థం కాదు. ఎప్పుడు ఏ బుద్ధి పుడుతుందో, ఎందుకు పుడుతుందో కూడా మనకే తెలియదు. అనుభవం పెరిగే కొద్దీ, పరిపక్వత ఏర్పడే కొద్దీ మనల్ని మనం, మనలోకి మనం చూసుకోవడం మొదలు పెడతాము. మనలోని ఒక్కొక్క గుణం మనకు అప్పుడు అర్థం కావడం మొదలు పడు మొదలు పెడుతుంది. అదే అంతర్ముఖతలో ఉన్న విశేషం.
ఇదే విధంగా ఏకత్వంలో ఉన్నప్పుడు మనకు చేయాలనిపించిన దానిని చేస్తూ పోయామే తప్ప దానిని గురించి మనం లోతుగా ఆలోచించలేదు. ఆలోచించగలిగిన పరిస్థితి అప్పట్లో లేదు. ఏకత్వంలో పరిపక్వమయ్యేసరికి ఉన్న దానినే వివరంగా చూడాలన్న ఆలోచన బయలుదేరింది. అందుకు అగ్నిగోడ మనకు దోహదపడింది. అగ్నిగోడ చేసింది ఏమిటంటే మనలో ఉన్న దానినే రెండు మొక్కలు చేసి మనకు చూపించింది. లేని దానిని మన ముందుకు తేలేదు. మనలో ఉన్న ప్రతి దానిని రెండు ముక్కలు చేసేసింది. అలా ఎన్నింటిని చీల్చగలిగితే అన్నింటిని రెండుగా చీల్చింది. అంటే ఏకత్వంలోనే తరచి చూస్తే ద్వంద్వత్వం ఉన్నదన్నమాట. కందిగింజ బయటికి చూడడానికి ఒకటిగా కనిపించినా దానిని తెరచి చూస్తే లోపల రెండు పప్పు బద్దలున్నట్లుగా అగ్నిగోడను ఈ చీల్చే కార్యానికి సింబాలిక్గా చెప్పుకోవడం జరిగింది. యావత్ సృష్టిని ప్రభావితం చేసే ఏ సరిక్రొత్త ట్రెండ్ అయినా ఎప్పుడు మూలంలో నుంచే బయలుదేరుతుంది. కనుక ఇప్పుడు చీలిక కూడా అక్కడే ఏర్పడింది. సృష్టి నడిబొడ్డున ఏర్పడిన ఈ చీలిక ఎనర్జీ అలలు అలలుగా సృష్టి అంతటా వ్యాపించడం మొదలుపెట్టింది. అన్నింటిలోకి వ్యాపించసాగింది. చాలా కాలం అలా వ్యాపిస్తూ చివరికి తొలి సృష్టి అంచుల దాకా వచ్చేసింది. ఈ వేర్పాటు అలలు చైతన్యంలోకి, పదార్థంలోకి వెళ్ళి అక్కడి ఆలోచనలు, ఎనర్జీలను రెండుగా చీల్చేశాయి. అప్పుడు జాక్ లాంటి ఆత్మలమైన మనలో ప్రతి ఒక్కరం ఆ ద్వంద్వత్వంలోకి దిగిపోయి మన పని ప్రారంభించాం. ఈ చీలిక అర్థం కావాలని మనకు సింబాలిక్గా చెప్పాడు Tobias. ఒక వృత్తాన్ని తీసుకుందాం. అది స్థిరమైనది, ఏ కదలిక లేనిది. అటువంటి ఆ వృత్తం రెండు పొరలుగా, రెండు వృత్తాలుగా చీలిపోయింది. ఆ రెండు పక్క పక్కనే ఉన్నాయి. అయితే ఇప్పుడు అవి కదులుతున్నాయి. ఉన్న చోటనే వాటిల్లో ఒకటి కుడివైపుకు, మరొకటి ఎడం వైపుకు తిరుగుతున్నాయి. ఏకత్వం ద్వంద్వత్వం చీలిన వైనమది. రెండు పరస్పర వ్యతిరేక బలాలు. కేంద్రంలోనున్న భగవంతుని నుంచి ద్వంద్వం ఏర్పడింది. మన కోసమేనని, సృష్టిని గురించి, ఎనర్జీని గురించి తెలుసుకోవడం కోసమని అంటాడు Tobias. మన బుద్ధి స్థాయికి అర్థమయ్యేలా దానిని వివరించడం కష్టమంటాడు. భగవంతునికి ద్వంద్వత్వాన్ని గురించి తెలుసుకోవడం అవసరమని మాత్రం తెలుసుకోమంటాడు. ఇలా వేర్పాటు ఏర్పడడం వల్ల పరస్పర వ్యతిరేకాలు ఏర్పడ్డాయి. చీకటి వెలుగులు, మంచి చెడ్డలు, పాప పుణ్యాలు, సుఖ దుఃఖాలు ఏర్పడ్డాయి. అగ్నిగోడలో ఏం జరిగిందో గుర్తు చేసుకోవడానికి చాలా కష్టపడ్డాడు జాక్. అనంత కాలం ఆ అగ్నిగోడలో ఉన్నట్లు అనిపించింది అతనికి. దాటుకుని జాక్ శూన్యంలోకి వచ్చి పడ్డాడు. ఆ శూన్యం చీకటి మయం.
అక్కడ నక్షత్రాలు లేవు, గ్యాలక్సీలు లేవు, ఎలాంటి ఎనర్జీ లేదు. శూన్యం అంటే అక్కడ నిజంగానే ఏమీ లేదు. శూన్యంలోకొచ్చి కళ్ళు తెరిచేసరికి పూర్తిగా అలసిపోయి ఉన్నాడు. మనిషి ఖాళీ అయిపోయినట్లు ఫీలింగ్. జ్ఞాపకాలే లేకుండా ఉన్నాడు. ఒక విచిత్రమైన అపరి అపరిచితమైన ప్రదేశంలో ఉన్నాడు తాను. తన పేరేమిటో అతనికి గుర్తులేదు. తానెక్కడి నుంచి వచ్చాడో గుర్తులేదు. తన లోపలున్నది ఏదో చెప్పింది అతనికి. తాను ఒక వ్యక్తినని. ఇంతవరకు ఇటువంటి ఫీలింగ్ జాక్ ఎరుగడు. దీనినే ముందు ముందు Tobias ఈగోగా వర్ణిస్తాడు. ఈగో అంటే అహంకారం అని అర్థం కాదు, ఒక వ్యక్తిత్వము అని అర్థం. కనుక తనదైన ఒక వ్యక్తిత్వమున్న వ్యక్తి తాను అని తన లోపలున్నది తనకు చెప్పింది. కానీ తానెవరో గుర్తు చేసుకోవాలని ప్రయత్నించినప్పుడు మాత్రం విఫలమైనాడు. ఒక విధంగా చెప్పాలంటే అతనికి మరుపు కమ్మింది. కొత్త అనుభవాలు. జాక్ కళ్ళు తెరిచేసరికి ఒక క్రొత్త ప్రదేశాన్ని చూశాడు. అంతకు ముందెన్నడూ అతను అలాంటి ప్రదేశాన్ని చూడలేదు. ఆ ప్రదేశాన్ని తానిప్పుడు అన్వేషించాలని అతనికి తెలుసు. పగలనక రాత్రనక ఆ ప్రదేశాన్ని అన్వేషించాడు. అతనక్కడ తెలుసుకున్నది అతనికి అతని ఆత్మకు కూడా కొత్తదే. అయినా సరే ఏదో ఇబ్బంది ఫీల్ అయ్యాడు మరోసారి. తాను తెలుసుకోవలసింది, గుర్తు పెట్టుకోవలసింది ఏదో ఉన్నదని ఫీల్ అయ్యాడు. కానీ గుర్తు పెట్టుకోలేకపోయాడు. చాలా కాలం ఆ క్రొత్త ప్రదేశాన్ని అన్వేషించాక ఒకరోజు స్త్రీ తారసపడింది అతనికి. వాళ్ళిద్దరూ ఒకరినొకరు కలుసుకున్నందుకు సంతోషించారు, మాట్లాడుకున్నారు. వారిద్దరి మధ్య ఏదో సుపరిచితమైన అనుబంధం ఉన్నట్లు అనిపించింది. అయితే ఆ అనుబంధం ఎప్పటిదో వాళ్లకు తెలియలేదు. ఆమె అతన్ని గ్రామానికి తీసుకువెళ్ళింది. అక్కడ మిగిలిన వాళ్లను కలిశాడతను. అంటే తనకన్నా ముందుగా శూన్యంలోకి వచ్చి పడ్డ ఆత్మలన్నమాట. వాళ్ళు ఆ గ్రామంలో ఉన్నవాళ్ళు భవంతులు కడుతున్నారు, బిడ్డల్ని కంటున్నారు, క్రొత్త నాగరికతను సృష్టిస్తున్నారు. కానీ వాళ్ళెవ్వరికీ తామెక్కడి నుంచి వచ్చారో తామెవరో గుర్తులేరు. తాము ముందుకు కొనసాగాలి అని, బతకాలి అని మాత్రమే వాళ్లకు తెలుసు. తనతోనూ ఇతరులతోనూ అనుభవాలు కలగసాగాయి. ఆ తొలి అనుభవాలతో అతని నుండి ఒక ఎనర్జీ కొత్తగా వెలువడింది. దానితో ఆ శూన్యంలో విశ్వం ఏర్పడ్డానికి తగిన ఎనర్జీ నమూనాలు ఏర్పడ్డాయి.
జాక్ పొందే అనుభవాల ద్వారా ఎనర్జీ అల్లికలు సృష్టించబడ్డాయి. ఈ ఎనర్జీయే ఉత్తరోత్తర మన నక్షత్రాలుగాను, గ్యాలక్సీలుగాను, సౌర కుటుంబాలుగాను ఏర్పడ్డాయి. జాక్ ప్రయాణంలో చాలా ఆసక్తికరమైన సమయం అది. ఒకరో ఇద్దరో సూర్యుళ్ళుండి వాళ్ళ చుట్టూ ఏర్పడే గ్రహ సముదాయాన్ని సౌర కుటుంబము అంటాము. ఇలాంటి లక్షలాది సౌర కుటుంబాలు, నక్షత్ర సముదాయాలు కలిసి ఒక గ్యాలక్సీ ఏర్పడుతుంది. ఇలాంటి గ్యాలక్సీలు లెక్కలేనన్ని కలిసి విశ్వం ఏర్పడుతుంది. ఇలాంటి విశ్వాలు అనేకమయ్యాయి, అనేకం ఉన్నాయి. ఎనర్జీ బృందాలు. తన అనుభవాల ఆధారంగా జాక్ ఒక క్రొత్త గుర్తింపును పొందసాగాడు. అగ్నిగోడ దాటి వచ్చిన ఇతరుల ఇతరులతో కలిశాడు. ఇతరులతో బంధాలు ఏర్పరచుకున్నాడు. దానితో క్రొత్త ఎనర్జీ బృందాలు ఏర్పడ్డాయి. ఇవే Tobias చెప్పే ఆధ్యాత్మిక కుటుంబాలు. ఈ ఎనర్జీ కుటుంబాలు విశ్వంలో కొత్త కొత్త చోట్లకు వెళ్ళేవి, అనుభవాలు పొందేవి, జ్ఞానాన్ని పెంచుకునేవి. క్రమేణా ఆ కుటుంబాలలో అంతర్యుద్ధాలు మొదలయ్యాయి. కుటుంబ సభ్యుల మధ్య కొట్లాటలు మనకు తెలిసినవే కదా. అందరూ యుద్ధాలు చేసుకోసాగారు, బృందాలు చీలిపోయాయి. మనం బృందాలుగా, పెద్ద బృందాలుగా, చిన్న బృందాలుగా తిరగసాగాము. అలా తిరిగేటప్పుడు బృందంలోని అందరూ చేతులు పట్టుకొని ఎనర్జీ బంధం వేసుకున్నారట. ఇలా ఎప్పుడైతే మనం ఎనర్జీ బంధం వేసుకొని ఒక కుటుంబంగా ఏర్పడ్డామో అప్పుడే మనం మన స్వాతంత్రాన్ని కోల్పోయామన్నమాట. మిగిలిన వాళ్లతో మనకు ఎనర్జీ బంధం మాత్రమే కాదు, కర్మ బంధం కూడా ఏర్పడింది. వాళ్ళ పట్ల తనకు కొన్ని బాధ్యతలు ఏర్పడినాయి. ఈ బాధ్యతలే, కట్టుబాట్లే కర్మలవుతాయి. కనుక కర్మ సంబంధాలుంటాయన్నమాట వాళ్లతో మనకు. అలా కుటుంబం ఎనర్జీ నౌక ఏర్పరచుకొని దాని లోపల జీవిస్తూ ఒక బృందంగా అన్ని చోట్లకు తిరుగుతూ ఎన్నెన్నో అనుభవాలు గడించాము. సృష్టి మూలంలో అంటే పరమాత్మ గర్భంలో ఏర్పడిన చీలిక ప్రభావం ఆత్మల మీద కూడా పడింది. ఆత్మలలో అంతవరకు ఏ ఏకత్వమైతే ఉండిందో అందులో చీలిక వచ్చేసింది. దీనిని అగ్నిగోడ గుండా నడవటమంటాడు Tobias. కొంతకాలం పాటు ఈ వేర్పాటు అమలులో ఉండేసరికి ఎన్నో యుద్ధాలు జరిగాయి. కోపతాపాలు, అపనమ్మకాలు బయలుదేరాయి. ఎక్కడ చూసినా యుద్ధాలే, ఏ స్థాయిలో చూసినా యుద్ధాలే. ద్వంద్వత్వపు మధ్య నిలకడగా నిలవలేకపోతున్నాము. వివిధ లోకాల మధ్య, గెలాక్సీల మధ్య జరిగిన యుద్ధాలను Star war's అన్నాము. ఆ యుద్ధాల ప్రభావం, జ్ఞాపకం మన చైతన్యంలో ఉన్నది కనుకనే అలాంటి సినిమాలు తీయగలిగారు. ఘర్షణలతోనే బ్రతికే మనం అటువంటి చైతన్యాన్ని అంగీకరించాం. కర్మ ఏర్పడటం, ఇది తప్పు ఇది ఒప్పు అనే భావన మనలో ఏర్పడగానే దాని నుండి వెలువడిన ఎనర్జీ కర్మగా మారి తదనుగుణంగా మన భవిష్యత్తు రూపుదిద్దుకోసాగింది. ఒక విధంగా చెప్పాలంటే ఏకత్వంలో అసంతృప్తికి గురి అయిన వారే, ఇంకా ఏదో కావాలని కోరుతున్న వారే అగ్నిగోడను దాటే విధంగా కర్మను చేసుకున్నారు. యద్భావం తద్భవతి, ఎలా ఆలోచిస్తే అలా జరుగుతుంది. అగ్నిగోడలో యాతన పడేసరికి జాకి తాను తొలి సృష్టి దాటి రావాలని చేసిన ప్రయత్న ఫలితమే కదా ఇది అనిపించింది. అంటే కార్యకారణ ఫలితాలనేవి తోచసాగాయి. ఇటువంటి ఆలోచనలతోనే కర్మ ఏర్పడుతుంది. ముందుగా ప్లాను వేయడం అప్పుడే మొదలైంది. ఆ ప్లాన్ల వల్లనే కర్మ ఏర్పడుతూ వచ్చింది. తొలి సృష్టిలో ఇలా ప్లాన్లు వేయడం ఉండేది కాదు. ఇది ద్వంద్వత్వంలో ఒక లక్షణం. భవిష్యత్తు ఇలా ఉండాలి అని ముందుగానే మనస్సులో అనుకునే ఆ దిశగా పని చేసుకుంటూ పోవడం. మనం చేసే ప్రతి ఆలోచన నుంచి పుట్టే ఎనర్జీ నిర్దిష్ట పరిస్థితులు ఏర్పడడానికి కారణమవుతుంటుంది. వివిధ లోకాలను సృష్టించగలుగుతున్న ఆత్మలు సైతం ఇలా కర్మను కూడబెట్టున్నాయి. ద్వంద్వత్వంలో ఇలా కర్మ ఏర్పడడం తప్పనిసరి అవుతుంటుంది. దీని గురించి మనం నెగిటివ్గా అనుకోరాదు. ఇది ద్వంద్వత్వపు లక్షణం. శూన్యంలో సృష్టి కాంతి జీవులైన ఆత్మలు తమ తమ సృజనాత్మకతను బట్టి వివిధ రకాల లోకాలు సృష్టించారు. నక్షత్రాలు, గ్రహాలు, గ్యాలక్సీలు, విశ్వాలు అన్నింటినీ సృష్టిస్తున్నారు. లెక్కలేనన్ని డైమెన్షన్లు సృష్టించారు. జ్ఞానానికి కొదవే లేనట్లు అద్భుతాలను సృష్టించుకుంటూ పోయారు. ఒకవైపు యుద్ధాలు జరుగుతున్నాయి, మరోవైపు సృష్టి కూడా జరుగుతోంది. తగ్గుతున్న ప్రకంపన వేగం. ఈ గందరగో గందరగోళ పరిస్థితుల్లో అగ్నిగోడ ప్రభావం తనలో తెచ్చిన మార్పుకు సర్దుకోవడం జాక్ ఇంకా నేర్చుకుంటున్నాడు. తన ప్రకంపన వేగం తగ్గడం కొత్త అనుభవంగా ఉన్నది అతనికి. ఇలా అతనికి ఇంతకు ముందెన్నడూ అనిపించలేదు. తానెవరో గుర్తు చేసుకోవాలని, తెలుసుకోవాలని ప్రయత్నిస్తున్నాడు. కానీ తనకి అర్థం కాని కొత్త లక్షణాలు అతనిలో ఏర్పడుతున్నాయి. జాక్లో సాంద్రత పెరుగుతోంది. అతని ఉనికి అంటే శరీరం భారం కాసాగింది. ఈ భారం జాక్కి నచ్చలేదు. తన ఎనర్జీ నెమ్మదించసాగింది.
తేజోతత్వం నుంచి ఎలక్ట్రా తత్వానికి అంటే ఎలక్ట్రోమ్యాగ్నెటిక్ స్థాయి దిగుతూ రావడం అతనికి నచ్చలేదు. దీని నుంచి బయటపడాలనుకున్నాడు. కానీ ఎలా బయటపడాలో తనకు తెలియలేదు. నానాటికి అతని సాంద్రత పెరుగుతోంది. అగ్నిగోడ దాటి వచ్చిన ఆత్మలన్నిటికీ ఇది అనుభవమయ్యే కొద్దీ విశ్వం కూడా గట్టిపడసాగింది. అంటే అనేక డైమెన్షన్లు అంటే పరిధులు ఉన్న విశ్వంలో కొన్ని డైమెన్షన్లలో ప్రకంపన వేగం తగ్గుతోందన్నమాట. గ్రహాలు రూపుదిద్దుకుంటూ ఘనీభవించసాగాయి. ప్రకంపన వేగం తగ్గుతూ ఒక్కో దిగువ ప్రకంపన స్థాయికి వచ్చే కొద్దీ ఒక్కో కొత్త డైమెన్షన్ ఏర్పడసాగింది. ఈ మార్పులేవి మనకప్పట్లో నచ్చలేదట. పతనమైపోతున్నామన్న ఫీలింగ్ మనలో ఏర్పడింది. మన ఎనర్జీ, మన ప్రకంపనలో వేగం తగ్గుతున్నాయి. మనం ఎవరమో, ఎక్కడి నుంచి వచ్చామో మనకిక ఎన్నటికీ గుర్తు రాదేమో అనిపించసాగింది. అంతకుముందు మనలో ఉండిన ఉన్నత స్థాయి ప్రకంపనలు పట్టుకో ఉండాలన్న తాపత్రయం మనలో పెరగసాగింది. అగ్నిగోడను తిట్టుకున్నాము. తదుపరి భాగం యుద్ధాలకు కారణం. ధన్యవాదాలు.